ఈ నెల 25 నుండి 28 వరకు హైదరాబాద్లో అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఐద్వా 14వ జాతీయ మహాసభలు జరుగుతున్నట్లు ఐద్వా రాష్ట్ర ఉపాధ్యక్షురాలు మహేశ్వరి తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గోదావరిఖని నుండి 4 బస్సుల్లో సుమారు 400 మంది ఈ సభలకు హాజరవుతున్నట్లు పేర్కొన్నారు. సంవత్సర కాలంగా ఐద్వా నిర్వహించిన ఉద్యమాలు, కార్యక్రమాలపై సమీక్ష, భవిష్యత్ ప్రణాళికలను ఈ సభలో రూపొందించనున్నట్లు తెలిపారు. పెద్దపల్లి జిల్లా నుండి అధిక సంఖ్యలో మహిళలు హైదరాబాద్కు తరలివచ్చి ఈ సభలను విజయవంతం చేయాలని ఆమె కోరారు.
25వ తారీఖు నుంచి 28వ తారీఖు దాకా ఆల్ ఇండియా మహాసభలు హైదరాబాద్లో జరుగుతూ ఉన్నాయి. ఈ మహాసభలకు విచ్చేసినటువంటి జాతీయ నాయకులకి అట్లాగే రాష్ట్ర నాయకులకి ముందుగా అభినందనలు తెలియజేసుకుంటున్నాం. ఏదైతే 25వ తారీఖు రోజు హైదరాబాద్ నడిబొడ్డున జరిగేటి బహిరంగ సభకు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా జనం తరలి రావాలని, అట్లాగే మహిళలందరూ కూడా కలిసికట్టుగా ఈ బహిరంగ సభకు వచ్చేసి బహిరంగ సభను విజయవంతం చేయాలని పెద్దపల్లి జిల్లా ఆ గోదావరిఖని నుండి కూడా మనము 4 బస్సులు 400 మంది పైచిలుకుతోటి మనము ఈ మహాసభలకు బహిరంగ సభకు కదిలిస్తా ఉన్నాము. అందుకోసమని పెద్దపల్లి జిల్లాలో ఉండేటువంటి నలుమూలల నుండి అందరు మహిళలు కూడా బహిరంగ సభకు తరలి వెళ్ళి ఆ బహిరంగ సభను విజయవంతం చేయాలని పెద్దపల్లి జిల్లా నుండి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. 25వ తారీఖు రోజు జరిగేటువంటి అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఐద్వా జాతీయ మహాసభల సందర్భంగా 25వ తారీఖు బహిరంగ సభ జరుగుతూ ఉంది. ఆ బహిరంగ సభకు పెద్దపల్లి జిల్లా నుండి అనేక మంది మహిళలు పెద్ద ఎత్తున తరలి వెళ్లి ఆ బహిరంగ సభను విజయవంతం చేయాలని కోరుతాము.